హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ పెట్టిన వీడియోలో వాయిస్ ఓవర్ ఇంగ్లీష్లో వస్తుందని, టైటిల్ ఇంగ్లీష్లో వస్తుందని కొంతమంది కామెంట్స్ పెట్టారు. అది ప్రాబ్లం ఏంటి అనేది నాకు కూడా తెలియదండి. నేనైతే తెలుగులోనే పెట్టాను. మేబీ అది యూట్యూబ్ సైడ్ ప్రాబ్లం అయి ఉంటుంది.
చెప్పు, ఏమైంది కాల్కి?
గోరు చీర కట్టుకున్నాను అందుకు
మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడా? ఇక్కడేనా?
అక్కడ పిన్ని గారి ఇంటికాడ
ఫంక్షన్కి వెళ్ళినప్పుడే, ఇక్కడ కాదు.
అప్పుడే పది రోజులు అవుతుంది.
గోరు పైకి వచ్చేసింది.
ఆ ఇంజక్షన్ చేయించాను, బిళ్ళలు వేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఇంకో రకం మార్చి ఇచ్చాడు నిన్న.
దానికి ముక్కండి అయ్యమ్మ.
పోటు తగ్గిందమ్మాయి.
అదనమాట.
ఆగలేక
బిళ్ళలు వేసుకోకుండా పసర్లు అయ్యి వేసింది ఇప్పటి వరకు. ఆకు పసర్లు అయ్యి తగ్గలేదు, బిళ్ళలు వేసుకుంది అనమాట
బిళ్ళలేసి
నీరు పట్టేసింది, చీమ పట్టేసింది.
నిన్న.
చీమ పట్టదాకా ఒంట్లో లేక నీరు పిండేసేదాన్ని నేను పోదు. కానీ అటు చూపించి ఇక్కడ బోల్డు ఇంజక్షన్లు చేసింది, బోల్డు డబ్బులు అయిపోయింది. బిళ్ళలో వేసుకున్నాను.
చట్నీ అయ్యి.
అక్కడ డాక్టర్ ఇచ్చాడు బిళ్ళలు.
విన్నారు కదండి, అమ్మమ్మ కాలుకి ఏమైంది అని అడిగారు కదా. అఖిల ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అమ్మమ్మ కట్టుకున్న చీర కాలు గోరికి పట్టేసి లాగేసిందంటండి. గోరు కొంచెం పైకి వచ్చేసింది అనమాట. ఇంకా అది నొప్పి చేసేసి వాచిపోయి కొంచెం అమ్మమ్మ ఇబ్బంది పడింది. కొన్ని రోజులు ఆకుపసర్లు అన్నీ కూడా వేసుకుందండి. అవన్నీ సరిగా పనిచేయలేదు. ఇంక తర్వాత ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా యూజ్ చేసిందనమాట. ఇంక ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నాను. మన శబరి అమ్మమ్మ వంట కోసం కూరగాయలు అవి కట్ చేసుకుంటుంది. మాకు బ్రేక్ఫాస్ట్ అయ్యేలోపు మన శబరి అమ్మమ్మకి ఒక్కొక్కసారి వంట పని కూడా పూర్తయిపోతుందండి. మార్నింగ్ టైంలో చకచక అమ్మమ్మ పనులన్నీ కూడా అమ్మమ్మ చేసేసుకుంటుంది. నేను చాలా వీడియోస్లో చెప్పానండి, అయినా కూడా ఇప్పటికీ అడుగుతున్నారు శబరి అమ్మమ్మ సెపరేట్గా ఎందుకు వంట చేసుకుంటుంది అని. అమ్మమ్మకి అలవాటండి, తన వంట తను చేసుకుని తినడం అనేది అలవాటు అనమాట. మేము వండి పెట్టినా కూడా అమ్మమ్మకి నచ్చదు. ఒక టైం ప్రకారం వండుకుంటుంది, టైంకి తింటుంది. ఎప్పుడైనా మేము స్పెషల్స్ అవి చేసుకున్నప్పుడు, అంటే నాన్ వెజ్ రెసిపీస్ అవి ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు ఆ రోజు మాత్రం వంట చేసుకోవద్దమ్మమ్మ, ఈరోజు అందరం కలిసి తిందామని చెప్తాం. అప్పుడు మాత్రం మాతో పాటు తింటుంది. ఇంకా మిగిలిన టైంలో మాత్రం అమ్మమ్మే వంట చేసుకుంటుంది. అమ్మమ్మకి అలా అలవాటు అయిపోయిందండి, టైంకి వండుకోవడం, టైంకి తినడం ఇవన్నీ కూడా అలవాటు అయిపోయాయి. శబరి అమ్మమ్మ సపరేట్గా ఉంటుందా, మీతో పాటే ఉంటుందా అని కూడా చాలామంది అడుగుతున్నారు. మాతో పాటే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ ఉంది కదా, అది డబుల్ బెడ్రూమ్ అనమాట. ఒక రూమ్లో అత్తమ్మ మావయ్య ఉండేవారు, ఒక రూమ్లో మన శబరి అమ్మమ్మ ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచి కాదండి, మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. అసలు ఈ ఇల్లు వదిలిపెట్టి అసలు అమ్మమ్మకి ఎక్కడికి వెళ్ళాలి అని కూడా అనిపించదు.
అమ్మ కడికిన తినకు తినేలా కాదు, అది ముగ్గిన తర్వాత తినాలి.
ముగ్గింది కదా.
అయ్యయ్యో.
ఇంకా ఈరోజు నేను సత్య పిల్లలు రాజమండ్రి వెళ్తున్నామండి. రాజమండ్రిలో నా పెద్ద మేనకోడలు అంటే సత్య వాళ్ళ అక్క ఉందన్నమాట. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే మా ఇంటికి రా అత్తయ్య అని అడుగుతూనే ఉంటుందండి. ఎప్పుడు వచ్చినా కుదరట్లేదు. బట్ ఈసారి ఇంకా కంపల్సరీ వెళ్ళాలి అని అనుకున్నాము నేను సత్య. ఇంకా ఈరోజు నేను సత్య పిల్లలు బయలుదేరి రాజమండ్రి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పెరట్లో ఉన్న పువ్వులన్నీ కోస్తుంది మా ఆడపడుచు. ఇంకా వెళ్ళేటప్పుడు మేము పెట్టుకోవడం కోసం మా అత్తయ్య గారు ఇక్కడ కనకాంబరాలు మాల కడుతున్నారు.
ముగ్గునయా? ఒకటా రెండా? బాగుందా తల్లి?
ఇంకొద్ది పెద్దది పెట్ట తినేసింది.
పిట్ట తినేసిందా? చిలకలు కొట్టేస్తాయి పైన, మనకు అందవు కదా. బాత్రూమ్ ఎక్కి కొయ్యాలి ఎవరన్నా. మరి తాతయ్య దగ్గర పెట్టకపోయచ్చు ముక్క. ఫస్ట్ సీతాఫలం సాహితం తినేసిందా? కూర్చుని తిని.
మా పెరట్లో సీతాఫలం చెట్టు ఉంది కదండి, చెట్టు నిండా సీతాఫలాలు ఉన్నాయి. చాలా వరకు పండిపోయి ఉన్నాయి అన్నమాట. అవి మాకు అందట్లేదు, పైన ఎక్కడో ఉన్నాయి. అర్జున్ ఉంటే కనుక పైకెక్కి కోసేవారు. సాహితమ్మకి చాలా ఇష్టం అండి సీతాఫలాలంటే. ఇంకా చేతికి అందిన ఒకటి రెండు కాయలు అలా కోసాము. ఇంక ఇక్కడ మేము రెడీ అయిపోయి బయట కూర్చుని వెయిట్ చేస్తున్నాం. సత్య సాత్విక్ ఇద్దరు పాలకొల్లు బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయారండి. సత్య వాళ్ళ డాడీ తీసుకువెళ్ళారు. వాళ్ళని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని తీసుకువెళ్తారనమాట. అందుకని బయట కూర్చుని వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఆశా వర్కర్ వచ్చారండి. మన శబరి అమ్మమ్మ ఆవిడ వచ్చిన ప్రతిసారి ట్యాబ్లెట్స్ తీసుకుంటుంది అనమాట. ఫ్రీగా ఇస్తారు కదండి బలానికి బీపీ ట్యాబ్లెట్స్, ఇట్లా పెయిన్ కిల్లర్స్, ఇటువంటి ట్యాబ్లెట్స్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటుంది. అవి యూస్ చేస్తుందో లేదో నాకు తెలియదు కానీ వచ్చిన ప్రతిసారి మాత్రం తీసుకుంటుంది అనమాట. మన శబరి అమ్మమ్మ చాలా పొదుపండోయ్. పది రూపాయలు ఖర్చు పెట్టాలి అంటే పదిసార్లు ఆలోచిస్తుంది. అప్పటి వాళ్ళందరూ అలాగే ఉంటారు కదండి, అలాగే ఉండాలి కూడా. అలాగని తినడం మానేసి పొదుపు చేసే టైప్ కాదు, వేస్ట్ ఖర్చు చేయదనమాట. ఇంక ఇక్కడ మేము పాలకొల్లు బస్ స్టాప్కి వచ్చి రాజమండ్రి వెళ్ళే బస్ అయితే ఎక్కేసాము. ఫస్ట్ టైం అండి బస్సులో ఇంత లాంగ్ జర్నీ చేయటం. అంటే చాలా ఇయర్స్ తర్వాత బస్సులో ఇంత దూరం ప్రయాణం చేస్తున్నాను. మామూలుగా అయితే బస్సు నాకు అస్సలు పడదండి. ఎక్కిన కొంతసేపటికే కొంచెం హెడేక్ స్టార్ట్ అయిపోతుంది, వాంతులు వికారం అలా ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు ఏంటి అంటే సాహితీ సాత్విక్ కూడా బస్సులో ఇంత లాంగ్ జర్నీ చేయడం ఫస్ట్ టైం అనమాట. వాళ్ళకి ఎలా ఉంటుందో ఏంటి అనేది వాళ్ళని చూసుకోవడమే సరిపోయిందనమాట. ఇంకా నా గురించి నేను మర్చిపోయాను. ఎందుకంటే మా సాహితమ్మకి కొంచెం ఏసీ కారులో వాటిలో వెళ్ళినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ అవన్నీ ఉంటాయన్నమాట. అందుకని నా కాన్సన్ట్రేషన్ మొత్తం పిల్లల పైనే ఉందన్నమాట. పిల్లలకి ఏమైనా వామిటింగ్స్ అవుతాయేమో, నీరసపడతారేమో ఇట్లా ఆలోచిస్తున్నాను. సాత్విక్ అయితే స్టార్ట్ చేశాడండి. ఇంకా నాకు హెడేక్ వచ్చేస్తుందమ్మా, ఏదోలాగా ఉంది అన్నాడు. ఇంకా నా దగ్గరికి తీసుకొచ్చి పడుకోబెట్టేశాను. సాహితీ కూడా సత్య దగ్గర పడుకుందండి. ఇంకా రాజమండ్రి వెళ్ళే వరకు నిద్ర లేవలేదు. మేము వెళ్ళిన రోజున క్లైమేట్ కూడా చాలా కూల్గా బాగుందండి. అదే ఎండగా ఉంటు ఉండుంటే గనక ఈ బస్ జర్నీ చాలా విసుగొచ్చేసేది, చాలా టైర్డ్ అయిపోయే వాళ్ళం. కూల్గా ఉండటం వల్ల, మధ్య మధ్యలో వర్షం అవి పడటం వల్ల ప్రయాణం అయితే చాలా బాగా సాగింది. రాజమండ్రి అయితే వచ్చేసాం. ఫస్ట్ టైం నేను రాజమండ్రి వచ్చానండి. అమ్మమ్మ వాళ్ళది రాజమండ్రి పక్కన తాపేశ్వరమే. చిన్నప్పటి నుంచి తాపేశ్వరం వస్తూ ఉండేదాన్ని, కానీ రాజమండ్రి ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం నేను రాజమండ్రి అయితే వచ్చాము. బస్ స్టాప్కి వచ్చిన తర్వాత ఇంకా మా మేనకోడలు ఇంటికి వెళ్ళటం కోసం ఆటో అయితే ఎక్కేసాము.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చారు రాజమండ్రి.
వచ్చాం మాదిరి రాజమండ్రి.
ఎలా ఉంది అత్తయ్య బస్ జర్నీ అంతా? బాగుంది, బాగుంది.
జర్నీ బాగుంది, ఎండ లేదు కాబట్టి.
ఎండ లేదు కాబట్టి ఏడిపించలేదు.
ఎండ ఎండ ఉంటే కనుక వాలిపోయేవాళ్ళం.
గోదావరి చూసారా? గోదావరి, రెండు గోదావరిలు కనబడతాయి.
అదే సిద్ధాంతం బ్రిడ్జ్ వాటర్లే అది అది ఎప్పుడు చేస్తానుకోండి
సిద్ధాంతం, తర్వాత రావులపాలెం, ధవళేశ్వరం.
అత్తయ్య,
ఆపరేషన్ అమ్మ.
ఆహా,
ఇక్కడ కూడా కడవారు అంటారే.
అవునా, ఇదిగో నందిని వాళ్ళ ఇంటికి వచ్చాం.
నందిని స్కూల్ ఎగ్గొట్టేసింది వాళ్ళు.
నందిని స్కూల్ నుంచి వచ్చేసింది, మేము వస్తున్నాము కదా.
అవి తీసేసింది వెళ్దామే నీతో
నాది ఇదిగోని డ్రెస్.
అదిగో నీ డ్రెస్ పింక్ వచ్చింది, దానికి రెడ్ వచ్చింది.
వైట్ వచ్చిందా? వైట్ పింక్, అది ఎల్లో. ఎల్లో ఇది ఎవరు ఇది ఎవరికి వచ్చింది? నందినికి వచ్చిందేనా? నేను పింకే పెట్టాను కానీ ఎల్లో కలర్ మీద వచ్చింది.
నందిని
పింక్
నాది వైట్ వచ్చింది.
అది ఎల్లోలా కనబడింది.
వైటేనా? ఎల్లోలా కనబడి ఉంటుంది.
అది టాప్.
బాగుంది.
ఇంకెక్కడ పాలకొల్లు నుంచి రాజమండ్రి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత కొంతసేపు కబుర్లు చెప్పుకుని భోజనాలు అయితే చేస్తున్నాము. మేము వచ్చేసరికి నా పెద్ద మేనకోడలు చేపల పులుసు, చేపల ఫ్రై ఇవన్నీ ప్రిపేర్ చేసింది. సత్య ఈరోజు నాన్ వెజ్ తినదండి. ఆ రోజు ట్యూస్డే అనమాట. ట్యూస్డే రోజున సత్య నాన్ వెజ్ తినదు. నా సత్య కోసం కొత్తిమీర టమాటా చట్నీ ఇవన్నీ ప్రిపేర్ చేసింది. ఫస్ట్ టైం నా మేనకోడలి చేతి వంట తింటున్నానండి. తన మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చాను. నేను వచ్చిన ప్రతిసారి మా ఇంటికి రా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది, కానీ నాకు కుదరదనమాట. మేము వచ్చి ఉండేదే చాలా తక్కువ రోజులు ఉండి వెళ్ళిపోతూ ఉంటాం కదా, సో అందుకని కుదరదు. ఇంకా ఈసారి అయితే కొంచెం ఎక్కువ రోజులు ఉన్నాం కాబట్టి సత్య నేను వచ్చాము.
మాట్లాడకండి ఎవరు. ఇదిగో సత్యక్క కథ చెప్తుంది నందిని.
పడుకోండి.
ఆ చెప్పు సత్య.
నల్లటి రాత్రి, నల్లని డ్రెస్,
నల్లటి రాత్రి,
ఇంగ్లీష్
తెల్లని డ్రెస్, White dress.
వైట్ డ్రెస్.
ఎరా ఇందులో చెప్పనా?
ఇంగ్లీష్లో కొంచెం మిక్స్ చేయి, తెలుగు.
జుట్టు చాలా పొడుగ్గా ఉంది.
వైట్
వైట్ డ్రెస్ ఒక
ఇంకెక్కడ మేము పిల్లలందరినీ పడుకోబెడదామని ట్రై చేస్తున్నాం. మా సత్య హర్రర్ స్టోరీస్ చెప్తే వాళ్ళు భయపడి పడుకుంటారు అని హర్రర్ స్టోరీస్ అయితే చెప్తుంది. కానీ పిల్లలు మాత్రం అస్సలు పడుకోలేదండి. సత్య చెప్పే స్టోరీస్ చాలా ఇంట్రెస్ట్గా వింటూ కూర్చున్నారు.
బల్లి ఉంటుంది, జారి బల్లి ఇది వరకు ఉండేది అనమాట.
చూడు,
అక్కడ అక్కడ స్కూలు అక్కడ ఇంకా మాకేం చేయాలో తెలియక స్కూల్లోకి వెళ్ళిపోయాం. నైట్ కదా, స్కూల్లో ఎవరు ఉండరు కదా.
మీ ఇంటికి లేకండి, మీ ఇంటికి వెళ్ళకుండా స్కూల్ తీసుకెళ్ళారు.
అంటే మరి ఆ చీకట్లో భయం వేసేసి ఎవరైనా ఇంట్లోకి వెళ్ళిపోవాలని స్కూల్లోకి వెళ్ళిపోయాం. భయం వేసేసి స్కూల్లోకి వెళ్ళి తలుపు తాళం పెట్టేసుకుంటే రాదు కదా స్కూల్లోకి అని లోపలికి వెళ్ళిపోయి గడపెట్టేసుకున్నాం.
ఇంటికి వెళ్ళడానికి భయం వేసిందంట.
గడపెట్టేసుకుంటే వచ్చి టప్ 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 అని బాధేస్తుంది అనమాట. ఏంటి డోరు బాధేస్తుంటేనే మేము తీయలేదు ఫస్ట్. తర్వాత వెనక్కి తిరిగి చూసాము, లోపలే ఉంది.
అది ఇంకో దెయ్యం అనుకుంటా.
లోపలే ఉంది. ఇంకా ఇలాగా ఇలా గడ మేము తీయలేదు, గడ తీయలేదు మేము.
వాళ్ళ సిస్టర్ ఏమోనే.
బయట ఇంకోటి కొడుతుంది, జస్ట్ ఇలా వెనక్కి తిరిగామంతే అలా వచ్చేసింది వెంటనే సేమ్ అదే.
మన మనందరం ఇంకా సాయంత్రం స్నానం చేయదు,
కాదు, మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా లోపల ఏదో ఉన్నట్టు ఫీల్ అయిపోతారు.
ఫీల్ అయిపోతారు. ఇంకా అసలు ఇంకేం చేయరు.
నందిని చూడు.
అదిగో దీని ముఖం మాడినప్పుడు ఏడ్చేస్తుంది.
చెప్పను చెప్పను.
ఇంక ఇక్కడ సత్య పిల్లలందరికీ కొంతసేపు హర్రర్ స్టోరీస్ అయితే చెప్పింది. సాహితీ సాత్విక్ అస్సలు భయపడరండి, చాలా ఇంట్రెస్ట్గా వింటారు. టీవీలో సినిమాలు వచ్చినా సరే, హర్రర్ మూవీస్ అవి వచ్చినా సరే ఇంట్రెస్ట్గా కూర్చొని చూస్తారు, అస్సలు భయపడరు. కానీ నందిని మాత్రం భయపడింది అనమాట. ఇంకా స్టోరీస్ అవి చెప్పడం మానేసింది. పిల్లలందరూ కూడా కొంతసేపు ఆడుకున్నారు. పిల్లలు పడుకుంటే మేము కూడా కొంతసేపు పడుకుందామని అనుకున్నాం, కానీ వాళ్ళు పడుకోలేదు, మమ్మల్ని కూడా పడుకోనివ్వలేదు. ఇంకా నేను సత్య మాధురి ముగ్గురం కూర్చుని కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఇంకా టైం ఫోర్ దాటేసిందండి. ఆ టైంలో ఇంకా ఫుల్గా మబ్బు పట్టేసి చల్లగా గాలి వేస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నారు కదండి, అండ్ క్లైమేట్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకా నేను సత్య మాధురి బాల్కనీలో కూర్చుని కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాం.
ఎంత ఉంది నా దాంట్లో కదే, అప్పుడు తలస్నానం చేసి వచ్చావు కదా, పలచగా ఉంది.
ఇంక ఇక్కడ కొంతసేపటికి ఫుల్గా వర్షం పడింది అనమాట. నల్లగా మబ్బు పట్టేసి గాలి వీస్తూ చాలా పెద్ద వర్షం అయితే పడింది.
ఏం ప్రిపేర్ చేస్తున్నావు సత్య? చెప్పమ్మా.
పానీపూరి అత్తయ్య.
పానీపూరి. సత్య పానీపూరి ప్రిపేర్ చేస్తుంది. ఫస్ట్ పానీ ప్రిపేర్ చేస్తున్నావా? వాటర్
అంటే మనకి వర్షం కదా, కరెంట్ పోద్దని.
ఫస్ట్ కొత్తిమీర, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, అల్లం.
అల్లం అవన్నీ వేసి ఏంటి మిక్సీ పడతావా?
అల్లం ఇదే. అల్లం ఇక్కడ.
ఇది ఇలా పెట్టానా? ఇలా ఉడిపోతాయా అత్తయ్య? ఇలా దుప్పల మీద ఇలా పెట్టానా? రివర్స్ లోనే పెట్టుకో, ఇలాగే పెట్టనా? సరిపోదు కదా.
ఇంకెక్కడ బయట వర్షం పడుతుంది కదండి, అందుకని సత్య మాధురి ఇద్దరు కలిసి పానీపూరి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా సత్య పానీ ప్రిపేర్ చేయడం కోసం అన్ని ప్రిపేర్ చేసుకుంది పాపం. అవి మిక్సీ జార్లో వేద్దాం అని అనుకునేసరికి పవర్ కట్ అనమాట, కరెంట్ పోయింది. ఇంకా కరెంట్ వచ్చే వరకు పిల్లలతో ఆటలు అయితే స్టార్ట్ చేసింది.
నడు ఊడిపోతుంది.
ఏ సత్యక డాక్టర్ అంట, స్కాన్
స్కాన్రా
స్కాన్ దీంట్లో వచ్చేస్తుంది రిపోర్ట్.
స్కానింగ్.
మందుల చీటీ, మందుల చీటీ
ఇప్పుడు నువ్వే ఇప్పుడు నువ్వు ఈ బేబీ తీస్తావు, డాక్టర్
ఇవ్వు మరి మందులు.
మందు మందులు ఇచ్చింది. ఇప్పుడు నేను నేను మందుల షాప్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ లాగా పనిచేయండి.
ఆ రింగ్, ఆ చాక్లెట్ లోపల రింగ్ ఉంది.
నేను డాక్టర్ గారు, నీకు మందులు
వస్తుందమ్మా
అమ్మా
ఇస్తాను.
నేను నేను కూడా వేస్తా మందులు, నేను కూడా ఇవ్వాలి.
బా
సరే, ఒకసారి ఒక టాబ్లెట్ ఇస్తాను, ఆ దగ్గరికి వెళ్తే ఏమండి.
ఇదిగోండి.
టిఫిన్ తినకూడదు, ఆపరేషన్ చేయాలి ఇప్పుడు. ఏం పెట్టకండి ఇరవై నాలుగు గంటలు.
ఏ ఫుడ్ తినిపించేస్తుంది.
మీ ఏది మీ పేషెంట్ ఏది?
ఇదిగోండి మందులండి మందులండి.
పేషెంట్ నెక్లెస్ కూడా పెట్టుకుంది ఏంటి?
ఏమన్నా ఆపరేషన్ తీయమంటే తీయట్లేదు.
అడగండి ఒకసారి అండి డాక్టర్ గారు. మందులు ఇచ్చాను.
ఏ మెడికల్ షాప్ ఇది?
మందులండి మందులండి
ఆ.
మెడికల్ షాప్
మందులు ఆపరేషన్ చేసినప్పుడు ఈ నెక్లెస్ తీసేయాలి తీసేయాలి.
అండి సాత్విక్ గారు, మీరు బిల్లు యాభై రూపాయలు అయిందండి.
సెలైన్
యాభై రూపాయలు.
ఫిఫ్టీ.
తల్లి, తల్లి ఆ బాటిల్ తేమ్మా.
అమ్మా ఇగో మీ
కూడా
ఏం చేసేస్తావే?
తెచ్చే సెలైన్ సెలైన్ దా.
మీరు సిటీలు మర్చిపోయాను, మందులు చీటీ మర్చిపోయారు.
సెలైన్ బాటిల్ అంట
గమ్ముడితే పేషెంట్ సీరియస్గా ఉంది ఇక్కడ.
మాదిరి. సెలైన్ బాటిల్ అంటే కొబ్బరి నూనె బాటిలే.
మే నూట నలభై రూపాయలు పెట్టుకున్నాను. బాటిల్ బాలగారు నీకు
సెలైన్ బాటిల్ పంపేస్తామని దూరంగా ఉండు. బయట నుంచి మీరు, నేను నేను తీసుకొస్తాను పేషెంట్ని.
అది ఇంజక్షన్ ఇదిగో ఇది ఇంజక్షన్.
ఇగో.
అయి
ఎవరికి వద్దు, మేము చేసుకుంటున్నాం పానీపూరి. ఆడ పానీపూరి బాగుంది.
కుట్టేస్తాను ఇలాగా, ఇలా క్లిప్ పెట్టేస్తాను, ఇలా క్లిప్ పెట్టేస్తాను ఇలాగా.
సెలైన్ పడిపోయింది.
సెలైనా? సెలైన్ సెలైన్ పడిపోయింది చూడు, బ్లడ్ వెనక్కి వచ్చేది.
కుట్టేసాను, క్లిప్ పెట్టేసాను.
చిన్న
అమ్మాయి పేషెంట్ తాలూకోలు రావాలమ్మా. వచ్చారా పేషెంట్ తాలూకోలు ఎవరు? పేషెంట్ వాళ్ళ అమ్మ ఎవరు?
ఇదిగో ఇది
అది కాదు, అది
అది కాదు ఇదంట.
ఏంటి కాదు, ఆ పిల్లకి ఎలా ఉందో అడగాలి.
పిల్లకి ఎలా ఉందండి అని అడుగు.
ఎలా ఉంది?
ఎలా ఉంది? ఎలారా
మందులేస్తాను.
మందులు ఇస్తావా?
కాసేపులాగా
వస్తుంది, తీసుకెళ్ళిపోండి ఇంటికి.
ఒరే ఉండు,
ఇది ఇలా పట్టుకుని తీసుకెళ్ళిపోండి.
నేను తీసేస్తున్నా.
అది పట్టుకోవాలి, సెలైన్ బాటిల్ కింద పెట్టకూడదు.
రెండు తీసేసుకుంటాను, మిగిలిన మీరు
ఆ జుట్టు ఏంటో దీనికి కూడా సగమే ఉందా?
అదేంటి పక్కెట్టేసారు?
ఏంటి?
అమ్మా
చూసారు కదండి డాక్టర్ సత్య గారి ఆటలు. పిల్లలతో చక్కగా అలా ఆటలాడుకుంటుందండి. పిల్లల్ని కూడా మంచిగా ఆటలాడేస్తుంది. ఇంకెక్కడ మాధురి పొటాటో బాయిల్ చేసింది. సాహితీ, సాత్విక్, నందిని ముగ్గురు కలిసి పొటాటో స్మాష్ చేస్తున్నారు.
కరెంట్ లేకపోవడం వల్ల మా సత్య సత్య నువ్వు అన్ని కుమ్మేలో కరెంట్ వచ్చేదేమోనే.
నిజమే అత్తయ్య.
ఏమో చూసి కొలిది.
కాకపోతే
ఇంక ఇక్కడ చాలాసేపు కరెంట్ వస్తుందేమో అని వెయిట్ చేసామండి, కరెంట్ రావట్లేదు. అందుకని ఇంకా సత్య ఇవన్నీ కూడా అంటే పానీ ప్రిపేర్ చేయడం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా రోట్లో వేసి, చిన్న రోల్ ఉందన్నమాట, అందులో వేసి దంచుతుంది.
బాగా చేస్తారు, ఓకేనా? Very good, very good.
లేవన్నా, నాకు ఇంకా పనులు ఉన్నాయి.
ఇచ్చేయండి అమ్మా.
వాటర్ వచ్చేస్తుంది మరి. అల్లం మొక్క
నాకు కొంచెం నీళ్ళు. నేను కొంచెం చేసి చేస్తాను.
తెలీదు
ఆ ఫ్యాన్ సౌండ్ మారుతుంది.
అయితే మారట్లేనట్టుంది అలాగా ఉంది.
ఎంతైనా డీమార్ట్లో కొన్నాయి, డీమార్ట్లోనే
ఏ అవి బాగుంటాయా?
అవి డీమార్ట్లో. ఇవి ఇక్కడ స్టోర్లో తీసుకునే కొన్ని కొన్ని పొంగట్లేదు చూడు. ఇవి రెండు పొంగల అప్పడాలే.
ఇంక ఇక్కడ బయట చాలా చల్లగా వర్షం పడుతుంది. మేమైతే పానీపూరి ప్రిపేర్ చేసుకున్నాం. నేను ప్రిపేర్ చేయలేదులేండి, ఈ వాటర్ సత్య ప్రిపేర్ చేసింది. ఇంకా లోపల పెట్టే స్టఫ్ అదంతా కూడా మాధురి ప్రిపేర్ చేసింది అనమాట. సో పానీపూరి టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఈ రైనీ సీజన్లో బయట దొరికే పానీపూరి తినకపోవడమే బెస్ట్ అండి. ఇంట్లోనే చక్కగా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుని తినొచ్చు.
పూరి అమ్మేస్తుంది మాదరక్క.
కావాలమ్మా? మన నందినిలాగా ఇంకా పెట్టుకోడు అప్పుడే. నెక్స్ట్ నందిని
స్లోగా చిన్న
స్లోగా తిను, పొల మారిపోద్ది.
నువ్వు కూడా చెయ్యి నందిని. నందిని చిన్ని నువ్వు కూడా పెట్టు.
వాటర్ బాగా తయారు చేసిందా?
నందినికి నీళ్ళు నేను వేస్తాను, నందినికి నీళ్ళు నేను వేస్తాను.
నువ్వే.
నందిని నీకు నీకు నీళ్ళు వేస్తా. ఇదే ఇదే దగ్గరికి
దా మనం కూడా వేసేయాలి ఎంతో పాటు
అది నాకా?
కాదమ్మా దానికి.
ఇంకొంచెం అదకేస్తుంది కదా.
దా సాహి.
నా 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 వాటర్ నేను వేసుకుంటా.
మర్చిపోయిన, వాటర్ ఉన్నాయి కదా మీ దగ్గర.
వాళ్ళ దగ్గర వాటర్ ఉన్న వాటర్ వేసేవు
కొంచెం వేసింది ఆయన.
కొంచెం వేసామంటే నువ్వే నిండా వేసేసుకుంటా చూడదే.
చూసావు మరి.
మరి తా తినమంటుంది.
పానీ చాలా మంది అలాగే తింటారు, నిండుగా వేసుకుంటారు.
ఏ చూడు,
పను స్లోగా స్లోగా
నేను కొట్టుకుపోద్ది.
అత్తయ్యకి అత్తయ్యకి
నేను కూడా అత్తకేసేది
ప్లే ప్లేట్ తెచ్చుకుంటుందంటే
అత్తయ్యకి ఫస్ట్ సొట్టడిపోయిన పానీ టేస్ట్ చేయండి.
తోడ ప్యాజ్ డాలో భయ్యా.
దీనిలో
చాలా బాగుందా?
ఇవి ఇవి
నేను వేస్తాను, వేస్తాను.
అదే.
సూపర్.
బండి పెట్టి అందరూ వచ్చి అందరూ వచ్చినప్పుడు
డబ్బులు కొనుక్కి ఒక స్కూటర్ కొనుక్కో నువ్వు, ఎలక్ట్రానిక్ది
ఎలక్ట్రానిక్
బాగుంటుంది పింక్ కలర్.
దామ్మా.
ఇంకా వాళ్ళు పెడితే నాకేం పెడతారు?
ఒకరు పెడతాం తినేస్తున్నారు పట్టుకున్నా.
నన్ను.
ఎవరికి అలా కేటాయించి
పదేసి పూరీలు వాళ్ళు పెట్టేసుకుంటారు, నువ్వు ఇలా ఇచ్చే.
ఉందా?
వాళ్ళు పెట్టేసుకుంటారా?
చూసారు కదండి, అందరం బాల్కనీలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ పానీపూరి అయితే ఎంజాయ్ చేసాం. పానీపూరి టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఈ వర్షాకాలంలో పానీపూరి బయట అస్సలు తినకండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా పానీపూరి తిన్న తర్వాత అందరం డాబా పైకి అయితే వచ్చాము.
సాహి పైకి ఎక్కొద్దు. భలే వచ్చాయి.
పడతావే.
అలా లైన్గా వాటి గూటికి వెళ్తాయి. చిన్నగా వచ్చిందే, ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దగా వచ్చింది.
బాగుంది కదా రుచిగా.
సో చూసారు కదండి, రాజమండ్రి వచ్చిన ఫస్ట్ డే నా మేనకోడలి ఇంటిలో చాలా సరదా సరదాగా డే మొత్తం చాలా హ్యాపీగా గడిచింది. ఇంకా డాబా పైన చాలాసేపు ఆటలాడుకున్న తర్వాత కిందకైతే వెళ్ళిపోయాము. ఇంకా రాజమండ్రిలో సెకండ్ డే ఎలా గడిచింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, రెగ్యులర్గా చూడడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి న్యాచురల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.